ఏ సేవకుడైనా సరే నెంబర్ 1 చెప్పారు అయ్యగారు అని అంటే అసలు కొంతమంది సేవకులు ఒప్పుకోరు. ఎందుకనంటే ఎక్కడ ప్రమాదం వస్తుందోనని. సేవకుడు ఈ రోజున వాక్యం బోధించి మీకోసం ప్రార్థన ఆయన చేస్తారు, వాక్యం బోధిస్తారు, ప్రార్థన చేస్తారు, అంతవరకే. కానీ సేవకుడిని పూజించడం, సేవకుడికి మొరొక్కడం, సేవకుడిని అంటే ఇక దండలేసి దండాలు పెట్టడం, అబ్బో ఈ సేవకుడు లేకపోతే ఏమీ లేదు అనని సేవకుడిని బట్టి ఈ రోజున మనుషులు నడుస్తూ ఉన్నారు. సేవకుని బట్టి కాదని నువ్వు వాక్యానుసారంగా నడు, వాక్యానుసారంగా నువ్వు జీవించు, క్రీస్తుని పోలి నువ్వు నడుచుకో. సేవకుడు అంటే సేవకుడు నీకు ఆ ప్రార్థన చేస్తారు, నీ ఆత్మలు కాస్తారు, అంతవరకే సేవకుడు. సేవకుడు అంటే గౌరవించాలి. కానీ ఇక సేవకుడు వాక్యం చెబుతుంటే ఇక పరలోకం నుంచి వచ్చేసిండు, ఇకైనా మామూలు కాదు అని ఎంతో విధిగా చేస్తుంటారు. అలా ఎప్పుడు కూడా చేయమాకండి. వ్యక్తి పూజ అనేది చాలా ప్రమాదం ఆత్మీయ జీవితానికి. అదే ప్రతి ఒక్కరికి ముప్పది ఆత్మీయ జీవితానికి. ప్రతి ఒక్కరూ గమనించుకొని ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలండి. ఎలా ఉంది నీ ఆత్మీయ జీవితం? వ్యక్తులంటే, సేవకుడు అంటే ఎలాంటి గౌరవం కలిగి నువ్వు జీవిస్తున్నావు? మరి షునేమీరాలు ఎలీషా గారి విషయంలో ఆమె ఏం చేసింది? ఇతడు దైవజనుడు అని గుర్తించి ఆమె ఇంటి మీద ఒక గది కట్టించింది. అంతేగాని దండేసి దండం పెట్టిందా? ఎలీషా గారు ఇక అయ్యా దైవజనుడు రాయా కూర్చయ్యా, ఇదిగో దండలయ్యా, ఇదిగో ఆరతయ్యా, ఇదిగో పట్టయ్యా, అన్నీ నీకే ఇస్తున్నాయా నేను చెప్పిందావా? ఆమె ఏమన్నా చేసిందా? ఒక సేవకుడు అంటే ఎలాంటి గౌరవం ఇవ్వాలో ఆ గౌరవం ఇచ్చిందామా? అంతేగాని అంతకు మించి ఆమె ఎక్కువ ఏమైనా చేసిందండి? చేయలా. ఎలీషా గారికి సేవకుడు అంటే ఎలాంటి గౌరవం ఇవ్వాలో, ఎలా చూడాలో అలా చూసింది. ఈ రోజున కానీ మనుషులు ఏం చేస్తున్నారు? సేవకుడు అంటే ఇక ఆ సేవకుడికే ఇక మామూలుగా చేయరు ఈ రోజున విశ్వాసులు. అలా ఎప్పుడు కూడా చేయకూడదండి. సేవకుడు ఉన్నా ఆ సంఘంలో లేకపోయినా నువ్వు నిత్యము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ రోజున సంఘ కాపరి లేకపోతే ఏమైపోతున్నారు? దూరం అయిపోతున్నారు, దేవునికి దూరం అయిపోతున్నారు, ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. మేము రావండి మందిరానికి, ఏడు సేవకుడేడి? ఆ సేవకుడు లేడండి, మేము రావండి.
మరి నరకానికి, ఇక నరకానికి బయలుదేరే కదా. అంటే చెప్పేవారు ఇక లేకపోతే ఇంక నువ్వు ఏడికి వెళ్ళిపోతావు? నరకానికి. ఈ రోజున ఏ విధంగా జీవిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. నీ ఆత్మీయ జీవితాన్ని ఏం చేసుకుంటానో ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. వ్యక్తి పూజ చాలా ప్రమాదం, ఆత్మీయ జీవితానికి అది ముప్పు. ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవునికి నరునికి మధ్యవర్తి సేవకుడు కాదు, ఎవరో? యేసుక్రీస్తు ప్రభు. అది గమనించుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లి మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.